ధన్యవాదాలండి. మాకు ఈరోజు ఆర్టీసీ వారి లగ్జరీ బస్సులో, డీలక్స్ బస్సులో మేము నాలుగు పుణ్యక్షేత్రాలు దర్శించడం జరిగింది. ముందుగా మేమందరం ఉదయాన్నే లేచి 6 గంటలకు తయారై బస్సులో మల్లూరు పుణ్యక్షేత్రాన్ని దర్శించడం జరిగింది. మాకు అక్కడ దర్శనం బాగా జరిగింది. అనంతరం అక్కడి నుంచి మేము బొగత ఫాల్స్ వెళ్ళడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల అందాలన్నీ మా సెల్ ఫోన్లో బంధించుకున్నాము. తదుపరి అక్కడే మేము బయలుదేరి అక్కడి నుంచి భోజనం చేసి ప్లస్ లక్నవరం వెళ్ళడం జరిగింది. అక్కడ రోప్వే బ్రిడ్జిలో మేమంతా తిరిగి అక్కడ సందర్శించి అక్కడ కూడా మేము సెల్ ఫోన్లో ఫోటోలన్నీ దిగి, అక్కడి నుంచి మళ్ళీ తదుపరి చివరిగా రామప్ప వెళ్ళడం జరిగింది. రామప్పలో మాకు దర్శనం చివరిగా మాకు మంచిగా దర్శనం అయిందండి. అక్కడే చుట్టూ మేమంతా తిరిగి అక్కడ శివ దర్శనం చేసుకొని మేము ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకొని మళ్ళీ రివర్స్ అక్కడ మేమందరం బయటకు వచ్చేసి చివరిగా అందరం ఇక బస్సులో బయలుదేరి మళ్ళీ ఇప్పుడు మేము మహబూబాబాద్ ఇంటికి వెళ్తున్నామండి. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మాకు ఆర్టీసీ వారు అందించినందుకు మరొకసారి thanks అండి. ఇలాంటి ప్రయాణాలు మీరు ఇంత తక్కువలో వేస్తుంటే మా అందరికీ రావాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఓకే, ధన్యవాదాలు.
Thank you, thank you.
Years సర్వీసులో నేను ఇట్లాంటి కార్యక్రమం మన ఆర్టీసీ వారు ఇదే ప్రథమం. సజ్జనార్ గారు ఈ కార్యక్రమాన్ని దీన్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రయాణికులకు ఇట్లాంటి టూర్సు మన ఆర్టీసీ వారు ప్రవేశపెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని ఇంకొకటి ఏంటంటే మన డిపో అభివృద్ధి కావడానికి దీనికి దోహదపడుతుందని మా డిఎం గారు దీన్ని చెప్పిన వెంటనే మేము కూడా ఇవాళ ఈ బస్సుని ఈ టోటల్గా ఈ రోజు అయితే చాలా వరకు ఉన్న ప్రయాణికులలో ప్రయాణికులు కొద్దిమంది అయినా కానీ ఆర్టీసీలో ఉన్న కుటుంబ సభ్యులమే ఎక్కువగా మేము దీంట్లో ప్రయాణం చేసినాం. ఆనందంగా ఉదయం 5-6 గంటల నుంచి ప్రయాణం ఇప్పటి వరకు ఈ నాలుగు క్షేత్రాలు, రెండు దైవ క్షేత్రాలు, రెండు టూరిస్టు అంటే లక్నవరం సరస్సును వెళ్ళడం, అక్కడ బొగతా జలపాతం వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమం మున్ముందు తీసుకెళ్లాలని కోరుకున్నాము. Thank you అండి.
నమస్తే సార్, ఈ అవకాశం చాలా మాకు మంచిగా ఉంది. ఎట్లా అంటే మాకు ఎప్పుడు డ్యూటీలే ఉంటాయి, మాకు లీవ్స్ ఎక్కువ ఉండవు. లీవ్ ఇప్పించి మరీ విహారయాత్రకి పంపించారు. మాకున్న చిన్న చిన్న ఆనందాలు కూడా ఈ విధంగా తీర్చుకోవడానికి అవకాశం, మంచి అవకాశం కల్పించారు సార్. మీకు ధన్యవాదములు సజ్జనార్ సార్. మేము ఆర్ఎం సార్, మేము కూడా మా పిల్లలతో కలిసి ఇట్లా టూర్కి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదములు సార్.